Mangalagiri Shri Ganga Bhramaramba సమేత మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో రాష్ట్ర మంత్రి నారా లోకేష్ చొరవతో దివీస్ ఫౌండేషన్ సహకారంతో ఏర్పాటు చేసిన జలప్రసాదంను ప్రారంభించారు. దేవస్థానం trust board chairman Bhogi Koteswararao, Nrusimhalayam EO and AC K Sunil Kumar ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ బోర్డు సభ్యులు బాపన్పల్లి వాసు, తిరుమలశెట్టి మురళి, ఈవో గోపి తదితరులు పాల్గొన్నారు. తాడేపల్లి చైతన్య తపోవనంలో ఈ నెల 18వ తేదీన శ్రీ శివసుంకరేశ్వర స్వామి శ్రీ రాధాకృష్ణులకు కళ్యాణ మహోత్సవం జరుగుతోందని శ్రీ మాతా శివ చైతన్య ఆనంద సరస్వతి తెలిపారు. దీనికి సంబంధించిన వివరాలను మాతాజీ మీడియాకు వివరించారు.
చైతన్య తపోవన్ శ్రీ శివకేశవ పీఠంలో ఈ కార్తీక మాసంలో విశేషించి హరిహర ప్రీతికర మాసము ఈ కార్తీక మాసం. అందున మనది శివకేశవ పీఠం కాబట్టి శ్రీ శివకేశవుల కళ్యాణం ఈ మాసంలో మాస శివరాత్రి తిథి మంగళవారం అంటే 18వ తేదీన సాయంత్రం 5 గంటలకి శివ కేశవుల యొక్క కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ఎందుకు అంటే ఒకటి విశ్వశాంతికి, రెండవది ఆది దంపతులు శివ శివులు అంటే శివ పార్వతులు. అటువంటి ఆది దంపతుల యొక్క కళ్యాణం మనం చేసుకోవడం ద్వారా విశ్వానికి, అందున ఈ కళ్యాణంలో భాగస్వాములై ఏ ఏ దంపతులు ఉంటారో వారికి వైవాహిక జీవితంలో చక్కని భార్యాభర్తల మధ్య ఏ సంబంధం ఉంటే యావత్ సమాజము వాళ్ళ కుటుంబం కూడా శాంతిగా సుఖంగా ఆనందంగా ఉంటుందో ఆ ప్రయోజనాన్ని అందిస్తుంది దేవీ దేవతల కళ్యాణం. అంతేకాదు, వీరు ఆది దంపతులు. కాళిదాసు మహాకవి చెప్పినట్లుగా వాగర్థ వివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అని ప్రార్థిస్తారు. అంచేత జగత్తుకి ఎవడు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈ జగత్తుకు అంతటికీ వాళ్ళు తల్లిదండ్రులు. ఎందుకు తల్లిదండ్రులు అయ్యారు అంటే ప్రపంచమంతా ప్రకృతి పురుష ఈ రెండు తత్వాలు తప్ప మరొక తత్వం ఏమీ లేదు. ఆ ప్రకృతి పురుషుల యొక్క సమైక్యతయే ఇక్కడ ఆది దంపతులైనటువంటి శివపార్వతులు. మనం అర్ధనారీశ్వర తత్వం అని అనుకుంటాం అందుకని. అంచేత అర్ధనారీశ్వర అంటే హాఫ్ ఆఫ్ పార్ట్ అని కాదు, భావంలో సమైక్యత, జీవితంలో సమైక్యత, ఆచరణలో సమైక్యత. అంచేత ఇవాళ సమాజానికి అంతటికీ కావాల్సింది అది కాబట్టే మనం శివపార్వతి కళ్యాణం మనం చేసుకోబోతూ ఉన్నాం. అంతేకాదు, ఇక్కడ మనకి రాధాకృష్ణులు అంటే కేశవుడిగా రాధాకృష్ణుల కళ్యాణం. జీవితంలో ప్రేమ అనేది ఉంటే ఏ లోటున్నా దాన్ని భరించేస్తూ ఉంటుంది. అంచేత ఆ ప్రేమ కరువై ఇవాళ ఎన్నున్నా ఎంతున్నా ఎవరికీ సంతృప్తి లేదు, శాంతి లేదు. అందుచేత శివ కేశవ కళ్యాణం అనేది అందరికీ, ఈ సమాజంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మేలు జరగాలి, శ్రేయస్సును ప్రసాదించాలి అనేది.
చైతన్య తపోవనం శ్రీ శివ కేశవ పీఠంలో పూజ్యశ్రీ మాత శివానంద వారి నేతృత్వంలో హరిహర ప్రీతికర కార్తీక మాస శివరాత్రి నాడు 18/11/2025 నాడు మంగళవారం సాయంత్రం 5 గంటలకు అత్యంత వైభవంగా శ్రీ శివ శ్రీ సుందరేశ్వర స్వామికి శ్రీ రాధాకృష్ణులకు ప్రతిష్టాత్మకంగా కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ఆ కళ్యాణ మహోత్సవానికి mangalagiri నియోజకవర్గ ప్రజలే కాకుండా అన్ని ప్రాంతాల నుంచి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం నుంచి వచ్చి శివకేశవుల కళ్యాణ మహోత్సవాన్ని కన్నుల విందుగా చూసి ఆస్వాదిస్తారని చెప్పేసి మన అమ్మ శివానంద మాత గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగడం మనకి ఎంతో గొప్ప విశేషంగా మనం దాన్ని సందర్శించుకుంటే మనకు కూడా కళ్యాణం అంటే శుభము కలుగుతుందనే ఉద్దేశంతో అందరూ ఆచరించాలని చూస్తారని చెప్పేసి అమ్మ మనకి భాగ్యం కలిగించినందుకు ప్రత్యేకంగా అమ్మక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ
కావున ఈ కార్తీక మాస శుభవేళ అందరూ కూడా మరి 18వ తేదీ సాయంత్రం జరిగేటటువంటి ఈ శివకేశవ కళ్యాణ మహోత్సవంలో మరి వారు కూడా పాల్గొని మరి ఈ దేశం కోసం, ఈ రాష్ట్రం కోసం, ఈ ప్రాంతం కోసం మీరందరూ కూడా మరి కంకణబద్ధులు కావాలని చెప్పేసి మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మరి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది చాలా పవిత్రమైనటువంటి ప్రదేశం. మీరు చూస్తున్నారు, ఎన్నో ఏళ్ళుగా ఇక్కడ అమ్మ ఆశీస్సులతో కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. యోగా కేంద్రంగా, ధ్యాన కేంద్రంగా ఇక్కడ విరాజిల్లుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. కనుక ఈ యొక్క పుణ్య ప్రదేశంలో మనం తప్పనిసరిగా దంపతులందరూ కూడా పాల్గొని అందరూ కూడా ఆ స్వామి కృపకు, అమ్మ కృపకు పాత్ర కావాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం.
పరమ పవిత్రమైన కార్తీక మాసం విశేషంగా ఈ నెల 18వ తారీఖు నవంబర్ 18 సాయం సంధ్య వేళ సామూహిక శివపార్వతుల కళ్యాణము మరియు రాధాకృష్ణుల కళ్యాణము అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తూ ఉన్నాము. మరి దీంట్లో పాల్గొనదలిచిన వారు నేము నమోదు చేసుకోవటం ఒకటైతే, రెండోది సాంప్రదాయ వస్త్రాలు ధరించడం రెండవదైతే, కొన్ని వస్తువులు పూజకు సంబంధించిన వస్తువులు లిస్ట్ ఇస్తాము. దాని ప్రకారం తీసుకుని వచ్చినట్లయితే ఒక పద్ధతిగా చక్కగా వరుస క్రమంలో క్రమ పద్ధతిలో కూర్చోబెట్టి కళ్యాణ మహోత్సవాన్ని అత్యంత వైభవపేతంగా నిర్వహించడానికి తగు ఏర్పాట్లు జరుగుతున్నాయి. కావున mangalagiri ప్రాంత వాసులందరూ కూడాను సాధ్యమైనంత వరకు ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా, అట్లాగే స్థానిక శాసనసభ్యులు, IT విద్యాశాఖ మంత్రివర్యులు కూడాను ఆహ్వానం పలకటానికి సంసిద్ధులుగా ఉన్నాం. వారిని ఆహ్వానం పలుకుతున్నాం.